ఈ నెల 29 నుంచి అమర్‌నాథ్ యాత్ర ఆరంభం కానున్న వేళ జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్న వరుస ఉగ్రదాడి ఘటనలు ఆందోళనలు కలిగిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అప్రమత్తమైన కేంద్రం ఆ రాష్ట్రంలో భద్రతా ఏర్పాట్లను పటిష్టం చేసింది. ఆదివారం ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా జమ్మూ కాశ్మీర్లో భద్రతా పరిస్థితి, అమర్‌నాథ్ యాత్రపై సమీక్ష నిర్వహించారు.
జమ్మూ కాశ్మీర్లో వరుస ఉగ్రదాడులు జరుగుతోన్న వేళ కేంద్రం అప్రమత్తమైంది. ఈ నెల 29 నుంచి అమర్‌నాథ్ యాత్ర కూడా ప్రారంభం కానున్న నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్లో భద్రతను కట్టుదిట్టం చేసింది. జమ్మూ కాశ్మీర్లోని భద్రతా పరిస్థితులపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆదివారం సమీక్షించారు. అమర్‌నాథ్ యాత్రకు జరుగుతోన్న ఏర్పాట్లపై కూడా అమిత్ షా ఆరా తీశారు. జాతీయ భద్రతా సలహాదారు Ajit Doval, Jammu Kashmir lieutenant governor Manoj Sinha, army chief general Manoj Pande సహా ఉన్నతాధికారులు ఈ భేటీకి హాజరయ్యారు. ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్లో నెలకొన్న పరిస్థితులు, రానున్న రోజుల్లో ఉగ్రవాద వ్యతిరేక ఆపరేషన్ల ఉధృతిపై అధికారులు అమిత్ షాకు వివరించారు. ఇప్పటికే ప్రధాని నరేంద్ర మోదీ ఆదేశాల మేరకు జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల ఏరివేత కార్యక్రమం ముమ్మరంగా సాగుతోంది. 3 రోజుల క్రితం ప్రధాని నరేంద్ర మోదీ కూడా జమ్మూ కాశ్మీర్లో భద్రతా పరిస్థితిపై ఉన్నతాధికారులతో సమీక్షించారు. ఉగ్రవాదుల ఏరివేతకు పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టాలని సూచించారు. పాకిస్తాన్తో ఉన్న అంతర్జాతీయ సరిహద్దు నియంత్రణ రేఖ వద్ద చొరబాట్లను అడ్డుకునేందుకు భారీ ఎత్తున భద్రతా బలగాలను మోహరించారు. జమ్మూ కాశ్మీర్లోని రియాసీ, కతువా, దోడా జిల్లాల్లో గతవారం ఉగ్రదాడి ఘటనలు చోటు చేసుకున్నాయి. ఉగ్రదాడుల్లో 9 మంది యాత్రికులు, ఒక సీఆర్పీఎఫ్ జవాను ప్రాణాలు కోల్పోయారు. 7 భద్రతా సిబ్బంది సహా అనేక మందికి గాయాలయ్యాయి. కతువా జిల్లాలో భద్రతా బలగాలు జరిపిన ఎదురు కాల్పుల్లో పాకిస్తాన్కు చెందిన 2 ఉగ్రవాదులు హతమయ్యారు. ముఖ్యంగా అమర్‌నాథ్ యాత్రకు ముందు జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడుల ఘటనలు పెరగడం ఆందోళన కలిగిస్తోంది. ఈ నెల 29న మొదలు కానున్న అమర్‌నాథ్ యాత్ర ఆగస్టు 19వ తేదీ వరకు జరగనుంది. గతేడాది 4,28,000 మంది అమర్‌నాథ్ యాత్రకు రాగా ఈ ఏడాది ఆ సంఖ్య 5 లక్షలకు చేరుకోవచ్చని భావిస్తున్నారు. యాత్రికులు రియల్ టైం లొకేషన్ తెలుసుకునేందుకు అందరికీ RFID కార్డులను అందజేయనున్నారు. ప్రతి ఒక్కరికి 5 లక్షల రూపాయల వరకు బీమా సదుపాయం కల్పించనున్నారు. అమర్‌నాథ్ యాత్రికుల బేస్ క్యాంపుకు రైల్వే స్టేషన్, ఎయిర్పోర్ట్ నుంచి చేరుకునేందుకు అన్ని సదుపాయాలు కల్పించాలని అమిత్ షా అధికారులకు సూచించారు. అమర్‌నాథ్ యాత్రికులందరికీ భద్రత కల్పించాలని ఆదేశించారు.